ఆల్ ఓవర్గా ఒక విమెన్కి పెళ్ళయిన తర్వాత, కన్సీవ్ అయిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత ఈ మూడు స్టేజ్ల్లోనూ కూడా విమెన్కి మీరు ఏం చెప్పదలుచుకున్నారంటే ఏం చెప్తారు?
ఫైనల్గా ఆత్మవిశ్వాసం చాలా ఉండాలి. తన మానసిక స్థితిని తను ఎప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. శారీరకంగా కూడా ఒక ఫిట్నెస్తో తన శరీరానికి ఏది పడుతుందో దాన్ని తీసుకుంటూ ముందుకెళ్ళాలి. బట్ ఉమెన్ అని అంటే ఉట్టిగా త్యాగశీలి, కరుణామయ్యి అని క్యాండిల్ లాగా కరగొద్దు. దీపం ఇవ్వు, ఇంకొక దీపాన్ని వెలిగించు. నూనె పోస్తూ ఉంటే దీపం వస్తుంది కదా, అట్లా ఉంటే మేలు.
అవును.
కానీ నేను త్యాగశీలిని మాత్రమే, నేను కరుణామయిని మాత్రమే అని ఇంకొకరి కోసం కరిగిపోయి పాపం వాళ్ళు ఉంటారు, అట్లా ఉండొద్దు.
అవును. యా.
అండ్ ఇంకొకటండి, మధ్యలో చెప్పడం మర్చిపోయాను, చాలామంది ఇళ్ళ ముందు కుక్క ఉన్నది జాగ్రత్త అని పెడుతుంటారు, అవునా?
అవును.
నేను ఇప్పుడు ఇంకోటి చెప్తున్నాను, మా ఇంట్లో pregnant ఉంది జాగ్రత్త అని పెట్టమన్నాను. ఎందుకంటే ఎవరెవరో వస్తుంటారు కదా ఇంటికి, అసలు ఆ pregnant ముందు ఏం మాట్లాడకూడదో ఏం మాట్లాడాలో కూడా తెలియకపోతే ఎట్లాగా?
అవును. అవును. అవును.
అండ్ ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ pregnant ఉంటుంది ఒక సాధనం, లేకపోతే సైలెంట్గా ఉందనుకోండి, టీవీ మోగిస్తూనే ఉంటారు గట్టి గట్టిగా. ఒక pregnant ఉంది అని అంటే ఆమె బిడ్డకు మాత్రమే జన్మనివ్వట్లా, తను ఒక వంశానికి పునాది వేస్తుంది ఆమె.
అవును.
కాబట్టి ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు ఆమెకి సపోర్ట్ చేయాల్సిందే.
అవును.
ఆమెకి ఒక్కొక్కసారి తినాలనిపించదు, ఒక్కొక్కసారి తినాలనిపిస్తుంది, తినాలనిపించకపోతే భర్త తినిపించాలి. అందుకే ప్రెగ్నెన్సీ క్లాస్లో వీళ్ళకి యోగాసనాలు చెప్తాం కదండి, హస్బెండ్ కూడా చేసే తీరాలి. అక్కడ ఆయన చేస్తున్నప్పుడు ఆయనకు తెలియాలి కదా ఎక్కడ ఇబ్బంది అవుతుంది, ఏమి ఇబ్బందిగా, ఇవన్నీ తెలియాలి కదా. అందుకోసమని అందుకే ప్రతి ఒక్క pregnant ఉమెన్ ఏంటంటే, ప్రెగ్నెంటే అని కాదు, అసలు ఆడవాళ్ళు అనగానే ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మనం ఏంటి అంటే నవరాత్రులు అప్పుడు అమ్మవారిని ఒక్కొక్క అవతారంగా చూస్తాం కదా.
అవును.
ఝాన్సీ రాణి తనే ఆడవాళ్ళు, రుద్రమదేవి ఆమె, సీతమ్మ వారికి ఉన్నంత ఓపిక ఉంటుంది, బట్ ఝాన్సీ రాణికి ఉన్నంత పౌరుషం కూడా ఉండాలి అని.
అవును.
ఎందుకంటే ఇప్పుడు చాలా చోట్ల మనం చూస్తున్నాం ఆడవాళ్ళలో చాలా అత్యాచారాలు జరగడం ఇవన్నీ కూడా.
అవును.
కానీ ఆ టైంలో ఎందుకు ఇలా అవుతుంది అని అంటే, నేనేం చేయలేను, నేను ఇంట్లో ఎవరు లేకపోతే పెద్ద పెద్ద మంచాలు కదిలించడం కానీ సోఫాలు కదిలించి క్లీన్ చేయడం కానీ ఎవరు చేస్తున్నారండి?
అవును.
ఆడవాళ్ళు ఒక్కరి వల్లే అవుతుంది అదంతా. సో ప్రతి ఒక్క ఆడవాళ్ళు తెలుసుకోవాల్సింది, లోపల సీతాదేవికి ఉన్నంత ఓపికే కాదు, ఓర్పే కాదు, భూదేవికి ఉన్నంత సహనం ఒక్కటే కాదు, ఝాన్సీ రాణికి ఉన్న పౌరుషం కూడా ఉంది అనేది ఒకటి తెలుసుకోవాలి.
అవును. అవును.
అది ఎప్పుడు అవసరమో అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఉపయోగించే తీరాలి.
అవును.
అంతేగాని త్యాగశీలి, దయామూర్తి ఇవన్నీ ఏమీ వద్దు. ఇట్లా ఉండగలగాలి. బ్యాలెన్సింగ్ అని అంటే నవరసాలు. మన లైఫ్లో బ్యాలెన్సింగ్గా ఉండడం అంటే నవరసాలు.
అవును.
అందుకే నేనేం చెప్తానంటే దాంట్లో జీవించొద్దు, నటించండి. జీవిస్తే ఏమవుతుంది, ఇప్పుడు కోపం, పిల్లల మీద కోపడాల్సిన అవసరం ఉంది. నటించడానికి జీవించడానికి తేడా ఏంటంటే,
అవును. జీవిస్తే ఆరోగ్యం పాడైపోతుంది.
జీవిస్తే బీపీలు వస్తున్నాయండి. నటించండి, అప్పుడు తప్పు చేశారు కోపం నటించండి, అదైపోయి నాకు ఏదైనా మంచి చేశారనుకోండి, అరే ఎంత బాగా చేసావు, షిఫ్ట్ అవ్వండి. ఈ షిఫ్టింగ్లోనే కొంతమంది అంటుంటారు, నీ నటన నాకు రాదమ్మా, నేను మారాలి, మారే తీరాలి, లేకపోతే ఎలా షిఫ్ట్ అవ్వాలి. కానీ బేస్ మాత్రం ఒకటే, నేనంటే నాలో అన్నీ ఉన్నాయి అనేది మాత్రం తెలుసుకోగలగాలి. That is very very important. అందుకే ఇప్పుడు ఊంబు విలేజ్ అవన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నాము అన్ని చోట్ల, అనంతపూర్ దగ్గర ఇక్కడ కూడా వస్తుంది. బట్ pregnant ఉమెన్ కానీ ఆడవాళ్ళు కానీ వాళ్ళ మానసిక స్థితి బాగుండాలంటే నిద్ర బాగుండాలి, ఫుల్గా తినేసేయాలి. ఆయన వచ్చేదాకా నేను తిననండి, అత్తగారు ఏమన్నా అనుకుంటారు, వద్దు, ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. ఆరోగ్యం బాగుంటే ఇంకొంచెం మన పిల్లల్ని భర్తని బాగా చూసుకోగలుగుతాం మనం అనేది.
For more videos, please subscribe to iDream.
Hi, this is Sai Kripa, strength coach. For more videos, please subscribe to iDream.
And more videos, please subscribe to iDream Media.
Hi, I'm Sirisha Reddy, fashion designer. Please subscribe to iDream Media.
For more videos, please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Hello, అందరికీ నమస్కారం. నేను మీ Getup Srinu. Please subscribe to iDream Media.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.